హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు కక్షపూరితంగా వ్యవహరిస్తూ ycp కార్యాలయాన్ని విధ్వంసం చేస్తున్నారని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆరోపించారు. ఆయన ycp నాయకులు కాసు మహేష్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రజావేదికను jagan కూల్చారనే కక్షతో ycp కార్యాలయాన్ని కూలుస్తున్నారని ఆయన మండిపడ్డాడు. వాస్తవానికి చంద్రబాబు తీసుకొచ్చిన జీవోలతోనే ycp పార్టీ ఆఫీసుల నిర్మాణం జరుగుతోందని ఆయన స్పష్టంగా వెల్లడించారు. నిర్మాణాలు అక్రమమైతే నోటీసులు ఇవ్వాలని, అలా కాకుండా నేరుగా విధ్వంసాలకు పాల్పడటం అరాచకమని ఇది నిదర్శనంగా కనిపిస్తోందని అన్నారు. ప్రభుత్వం చేతిలో ఉందని అరాచకాలు చేస్తే ప్రజలు సహించరని అంబటి రాంబాబు స్పష్టం చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి ఈవీఎంను పగలగొట్టినట్టుగా ఉన్న వీడియోను నారా లోకేష్ సృష్టించి ట్విట్టర్లో పెట్టారని అంబటి రాంబాబు ఘాటుగా విమర్శిస్తున్నారు. ycp నేతలపై ఇంకా ఎన్ని కేసులు పెట్టినా భయపడపోమని అన్నారు. పిన్నెల్లి అరెస్టుపై న్యాయ పోరాటం చేస్తామని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి వెల్లడించడం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు.